ప్రగతిశీల మహిళా సంఘం రాష్ట్ర స్థాయి శిక్షణ తరగతులను అక్టోబర్ 11, 12 తేదీలలో నల్గొండ పట్టణంలోని శ్రామిక భవనంలో జరుపుకోబోతున్నామని పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలు జి అనసూయ తెలిపారు. ఈ శిక్షణా తరగతులకు రాష్ట్ర నలుమూలల నుండి 250 మంది ప్రగతిశీల మహిళా సంఘం ప్రతినిధులు హాజరవుతున్నారని అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని శ్రామిక భవన్లో ప్రగతిశీల మహిళా సంఘం ఆధ్వర్యంలో మీడియా సమావేశం జరిగింది. ఈ సందర్భంగా విలేకరులతో పీఓడబ్ల్యూ రాష్ట్ర అధ్యక్షురాలు జి అనసూయ మాట్లాడుతూ 50 సంవత్సరాలుగా అనేక సమస్యలపై కలబడి నిలబడిన చరిత్ర పీఓడబ్ల్యూ సంస్థకు ఉందని, మహిళలు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికై నిరంతరం కొట్లాడుతుందని తెలిపారు. అధికార మార్పిడి జరిగి 79 ఏండ్లు గడుస్తున్నా మహిళలపై వివక్షత, లైంగిక వేధింపులు, దాడులు, హింస, హత్య, అత్యాచారాలు కోకొల్లలుగా జరుగుతూనే ఉన్నాయని అన్నారు. సనాతన ధర్మం మూఢ విశ్వాసాలకు మహిళలను బందీలుగా చేసి బలిచేస్తున్నారని, ఆధునిక సమాజంలో కూడా సెల్ ఫోన్లు, టీవీలు, సినిమాలు, పత్రికలు, సోషల్ మీడియాతో పాటు ఏఐ వరకు మహిళల అందాన్ని కమర్షియల్గా మార్చుకుంటున్నారని, వీటిని నియంత్రించడంలో ప్రభుత్వాలు వైఫల్యం చెందాయని దుయ్యబట్టారు. మహిళల ఓట్లను కొల్లగొట్టడం కోసం గృహలక్ష్మి, గృహజ్యోతి, బేటీ పడావో బేటీ బచావో, మహాలక్ష్మి అనే అందమైన పేర్లతో ఎన్ని పథకాలు వచ్చినా, Nirbhaya, POCSO, she team, POSH, DV 498A లాంటి చట్టాలొచ్చినా మహిళల అభివృద్ధి, రక్షణ నీటి బుడగలాగానే మారిందని తెలిపారు. హింసకు కారణమైన మద్యం, గంజాయి, అశ్లీల చిత్రాలు, సాహిత్యం నిషేధించడంలో పాలకులు విఫలమయ్యారని తెలిపారు. అందరికీ సమాన విద్య, వైద్యం, ఉపాధి అవకాశాలు కల్పించాలని, మహిళలపై హింస, దాడులు, హత్యలు, అత్యాచారాలను అరికట్టాలని, మహిళలకు రక్షణ కల్పించాలని, దేశంలో, రాష్ట్రంలో ప్రగతిశీల మహిళా సంఘం అనేక రకాల పోరాటాలు నిర్మించిందని, భవిష్యత్తులో బలమైన పోరాటాలను నిర్మించడానికి రాజకీయ శిక్షణ మహిళలకు అవసరమని, అందులో భాగంగానే అక్టోబర్ 11, 12 తేదీలలో నల్గొండ జిల్లా కేంద్రంలో రాజకీయ శిక్షణ తరగతులను నిర్వహిస్తున్నామని, అన్ని వర్గాల ప్రజలు అన్ని రకాల సహాయ సహకారాలు అందించి జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. పీఓడబ్ల్యూ రాష్ట్ర కార్యదర్శి ఆర్ సీత మాట్లాడుతూ, దేశంలో ఆర్ఎస్ఎస్ నేతృత్వంలో అధికారంలోకి వచ్చిన బీజేపీ ప్రభుత్వం సంస్కరణల పేరుతో సనాతన ధర్మాన్ని తిరిగి ప్రచారాలకు తీసుకువస్తోందని, అన్ని రకాలుగా మహిళలను అణిచివేసిన సనాతన ధర్మం అత్యంత ప్రమాదకరమైనదని తెలిపారు. దోపిడీ వ్యవస్థ రద్దు కోసం పితృస్వామ్య వ్యవస్థను కూలద్రోయడానికి ప్రగతిశీల మహిళా సంఘం మహిళల్లో రాజకీయ చైతన్యం తీసుకువస్తుందని, అందులో భాగంగానే రాష్ట్ర శిక్షణా తరగతులు నిర్వహిస్తున్నామని, ఈ శిక్షణా తరగతులకు ప్రారంభ ఉపన్యాసంగా ప్రిన్సిపల్ సుధారాణి, వక్తలుగా పీఓడబ్ల్యూ జాతీయ నాయకులు వి సంధ్య, జి ఝాన్సీ, రాష్ట్ర అధ్యక్ష కార్యదర్శురాలు అనసూయ అందెమంగలు పాల్గొని ప్రసంగిస్తారని తెలిపారు. ఈ మీడియా సమావేశంలో పీఓడబ్ల్యూ రాష్ట్ర నాయకురాలు కంచర్ల నరసక్క, జిల్లా నాయకులు సామ ఉపేంద్ర, బొంగరాల జ్యోత్స్న, మాగి చైతన్య, కిన్నెర సువర్ణ, మరియమ్మ తదితరులు పాల్గొన్నారు.
POW short ఫామ్లో ప్రోగ్రెసివ్ ఆర్గనైజేషన్ ఆఫ్ ఉమెన్ 1974లో ఉస్మానియా యూనివర్సిటీ కొంతమంది ప్రొఫెసర్సు విద్యార్థుల చొరవతో ఏర్పడినటువంటి సంఘం 2 ఏళ్ల కిందటే 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా మేము పెద్ద ఎత్తున ఒక సదస్సును కూడా నిర్వహించడం జరిగింది. ఈ మహిళా సంఘ ఆవిర్భావానికి కారణాలు ఆ రోజు ఉన్నటువంటి సమస్యలు, విద్యార్థుల సమస్యలు, ర్యాగింగ్ లాంటివి, తర్వాత అసమానతలు, సమాజంలో స్త్రీల పట్ల ఉన్నటువంటి అసమానత, వరకట్న హత్యలు, ఇటువంటి సమస్యలు చాలా పెద్ద ఎత్తున ఉన్నటువంటి కారణంతో ఈ వరకట్న హత్యలు, నూతన వధువులు చనిపోయినటువంటి గ్యాస్ సిలిండర్లు పేలి వంటింట్లో అనేక రూపాలలో నవవధువులు చనిపోయినటువంటి సందర్భంలో ఎలాంటి సెక్షన్లు పెట్టాలో కూడా తెలియనటువంటి పరిస్థితులు ఏర్పడినటువంటి సందర్భంలో ఈ ప్రగతిశీల మహిళా సంఘం అనేది ఆవిర్భవించడం జరిగింది. అనేక సమస్యల మీద ఈ సుదీర్ఘమైనటువంటి ప్రయాణంలో పోరాటాలు నిర్వహించడం కూడా జరిగింది. ఈరోజు 75లో టువర్డ్స్ ఈక్వాలిటీ అనే ఒక ప్రపంచవ్యాప్తంగా వచ్చినటువంటి ఒక డాక్యుమెంటు కొరకు, ఏదైతే ఒక డైరెక్షన్ కొరకు టువర్డ్స్ ఈక్వాలిటీ, సమానత్వం వైపు మన ప్రయాణము అనేటటువంటి మహిళల గురించిన వచ్చినటువంటి UNO డైరెక్షన్ని అనుసరిస్తూ మన దేశంలో కూడా అనేకమైనటువంటి మార్పులు చేయటం జరిగింది. ఈరోజు మనం చూస్తున్నటువంటి మహిళా పోలీస్ స్టేషన్లు కానీ, మహిళా కోర్టులు కానీ, కుటుంబ న్యాయస్థానాలు కానీ, ఇవన్నీ కూడా ఆ తర్వాత వచ్చినటువంటి చట్టాలు అనేకమైనటువంటి లైంగిక వేధింపుల నిరోధక చట్టం కానివ్వండి, గృహహింస చట్టము, 498A వంటి చట్టాలన్నీ కూడా ఈ సంఘాల యొక్క కృషి ద్వారానే వచ్చినాయి అనే విషయాన్ని మనం మర్చిపోకూడదు. దాదాపు 32 సంవత్సరాల కిందట రిజర్వేషన్ బిల్లు ప్రవేశపెట్టడం జరిగింది పార్లమెంట్లో. ఆ కారణాలు ఏవైతే ఉన్నాయంటే రిజర్వేషన్ బిల్లు వీగిపోవటానికి అన్ని పార్టీలు మహిళల వైపే అని చెప్తారు ఓట్ల కొరకు, కానీ రిజర్వేషన్ బిల్లుకు మాత్రము ఎవరు కూడా ఆమోదం తెలపకపోవటం అనేది కూడా మనం చూసాము. నిజానికి 50% ఉమెన్ రిజర్వేషన్ బిల్ అనేది తక్షణమే రాజకీయాల పార్టీలు అన్నీ కూడా ఒక నినాదంగా తీసుకొని అమలు చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా మేము భావిస్తున్నాము. ఈ మధ్యకాలంలో ఈ గత బీజేపీ పాలనలో కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి అనేకమైనటువంటి తిరోగమన చర్యలు ఏవైతే ఉన్నాయో ఇవి పితృస్వామిక భావజాలాన్ని స్థిరీకరించే విధంగా ఉన్నాయని చెప్పేసి కూడా మేము భావిస్తూ దీనికి వ్యతిరేకంగా పోరాటాలని నిర్మించుకోవాల్సినటువంటి అవసరాన్ని కూడా మేము భావిస్తున్నాము. మహిళల చదువులు, వారి పట్ల గౌరవం కానీ, వారు చేస్తున్న పని పట్ల గౌరవం కానీ లేకుండా ప్రజల్లో కేవలం వాళ్ళను ఒక శరీరాలుగా భావించి ఈ శరీరాలను ఛిద్రం చేయటం ద్వారా భయభ్రాంతులకు లోను చేసి వాళ్ళను ముందుకు రాకుండా చేస్తున్నటువంటి పరిస్థితుల్ని మేము చూస్తున్నాము. వీటన్నిటిపై గొంతెత్తాల్సినటువంటి అవసరం ఉందని చెప్పేసి మేము భావిస్తున్నాము.
మేము అక్టోబరు 11, 12 తేదీలో నల్గొండ పట్టణంలో రాష్ట్ర స్థాయి ప్రగతిశీల మహిళా సంఘం శిక్షణా తరగతులు నిర్వహించుకుంటున్నాం. ప్రగతిశీల మహిళా సంఘం దాదాపు 52 సంవత్సరాలుగా మహిళల సమస్యల పరిష్కారం కోసం నిత్యం మహిళల్లో ఉంటూ పోరాటాలు నిర్వహిస్తుంది. ఇవాళ 6 నెలల పాప నుంచి 60 ఏండ్ల అమ్మ వరకు అనేక రకాల హింసలకు గురవుతున్నటువంటి విషయాలను చూస్తున్నాం. ఇవాళ మహిళలకు అనుకూలంగా చట్టాలు తీసుకొచ్చామని చెప్పేసి చెప్తున్నారు. అయినప్పటికీ ఏ చట్టం కూడా అమలులో నోచుకున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. ఇవాళ మద్యాన్ని ఏరులుగా పారిస్తూ ఇవాళ రహదారుల వెంబటి విచ్చలవిడిగా అమ్ముతున్నటువంటి విషయాన్ని కూడా మనం చూస్తున్నాం. ఆ మద్యానికి బానిస అయినటువంటి యువత మహిళలను వాళ్ళ మీద హింస చేస్తూ, వాళ్ళ మీద దాడులు చేస్తూ, వాళ్ళని అత్యాచారం చేస్తున్నటువంటి పరిస్థితిని కూడా చూస్తున్నాం. ఇటువంటి క్రమంలో మహిళలను చైతన్యం చేయడానికి మేము ప్రగతిశీల మహిళా సంఘంగా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి మా జిల్లాలన్నింటిలో కూడా జిల్లా స్థాయి శిక్షణా తరగతులను పూర్తి చేసుకొని రాష్ట్ర స్థాయి శిక్షణా తరగతులను అక్టోబర్ 11, 12వ తేదీలలో ఈ నల్గొండలో జరుపుకోబోతున్నాం. ఈ రాజకీయ శిక్షణా తరగతులకు నల్గొండ పట్టణంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు అందరూ కూడా సహకరించి మా యొక్క ఈ శిక్షణా తరగతులను జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ఇక్కడ ప్రభుత్వాలు చేస్తున్నటువంటి దాని మీద మద్యం ఎక్కువగా ఉంది. నిన్న చూసినట్టయితే మన సత్సంబంధాలను కూడా కోల్పోతున్నారు. కొడుకు బిడ్డ అనే అహంకారం లేకుండానే నిన్న పేపర్కి వచ్చిన దాన్ని బట్టి కొడుకు చేసిన దానికి హత్య చేసిండంటే దానికి చాలా సంతోషంగానే ఉంది, తను చచ్చిపోయాడనే బాధ కూడా లేదు. ఇలాంటి దానికి విచిత్ర జ్ఞానంగా రావటానికి కారణం మద్యం. ఇలాంటి మద్యాన్ని నిషేధించాలని గవర్నమెంట్తో గతంలో సారా ఉద్యమాలు చేసినప్పుడు మహిళలు ముందుండి సారా ఉద్యమంలో పాల్గొని సారాని బంద్ చేశారంటే ఇవాళ మద్యం గవర్నమెంటే ఏరులై పారిస్తున్నట్టుగా ఉంది. దీని మీదనే బతుకుతున్నాము, మన బతుకే దీని మీద అని చెప్పుకోవటంలో చాలా వింతగా అనిపిస్తుంది. ఈ మద్యాన్ని నిషేధించటంలో ఉన్నదే ఒక కారణంగా భావిస్తున్నాను. దీని మీదనే ప్రభుత్వాలతోని కొట్లాడేటందుకు మహిళలు ముందుకొస్తారనే ఆలోచనతోనే మాట్లాడుతున్నాం.